మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కురముల గ్రామ పంచాయతీ పరిధిలోని మహంకాళమ్మ టెంపుల్ వద్ద టీమ్ ఫైటర్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథుని పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఘనంగా గణనాథుని శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. లడ్డు వేలం పాటలో 85,000 రూపాయలకు పసుమాల లక్ష్మీనారాయణ, పసుమాల వెంకటేష్ కైవసం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీం ఫైటర్స్ యూత్ అసోసియేషన్ సభ్యులు ధనుష్, పవన్, ప్రశాంత్, హరి, సురేష్, శివ, శ్రవణ్, సాయిరాం, మనోజ్, వెంకటేష్, చరణ్, విశాల్, రాజేష్, రామ్, లక్ష్మణ్, ఎంఆర్పిఎస్ నగేష్, బైండ్ల జంగయ్య మరియు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాశపోయిన జయాన్స్ పాట 60,000 ఎక్కువందా? నాశపోయిన జయాన్స్ పాట 60,000 ఎక్కువందా? ఉడుగుల వెంకటేష్ 65, ఉడుగుల వెంకటేష్ 65, పసుమాల వెంకటేష్ 72, పసుమాల వెంకటేష్ 72, ఉడుగుల వెంకటేష్ గారి పాట 75,000, ఉడుగుల వెంకటేష్ గారి పాట 75,000, పసుమాల వెంకటేష్ గారి పాట 87,000 ఒకటేసారి. పసుమాల వెంకటేష్ పాట 87,000 రెండోసారి. పసుమాల వెంకటేష్ పాట 87,000 ఒకటోసారి. పసుమాల వెంకటేష్ పాట 87,000 ఒకటి రెండోసారి. పసుమాల వెంకటేష్ పాట 87,000 రెండోసారి. పసుమాల వెంకటేష్ గారి పాట 87,000 రెండోసారి. పసుమాల వెంకటేష్ గారి పాట 87,000 రెండోసారి. పసుమాల వెంకటేష్ గారి పాట 87,000 మూడోసారి. మన ఏడుగుల సుదర్శన్ గారు వచ్చేసారు.
మా ఫ్యామిలీ ప్రాబ్లాలు ఉన్నాయి. ప్రాబ్లాల గురించి మాకు భగవంతుని మేము నమ్మినాము. మాకు ఏదన్నా మేలు చేయాలి భగవంతుడు. మాకు ఇంట్లో సుఖ సంతోషాల గురించి మేము అన్ని విధాలా బాగుండాలని ఆ దేవుని కోరుకొని మేము ఈ లడ్డు తీసుకున్నాం.
మీరు మొక్కుర్రా? మీరు మొక్కుకున్నారా?
మేము మొక్కుకోలేదు కానీ మాకు అనుకోకుండా దేవుడు ప్రసాదించిండు, మాకు అదే సంతోషం.
అంటే ఒకరికి ఒక కోరిక ఉంటుంది కదా, దానివల్ల మీకు ఏమన్నా ఉందా?
ఏం లేదు, ఎలాంటిది ఏం లేదు. బాబు నచ్చిండు, బాబు వల్ల మనం కూడా సంతోషంతో మేము తీసుకున్నాం.
నా మంచిగా ఉండని నా భర్త, నా కొడుకు, నా ఇంట్లో సంతోషంగా ఉంటే ఏ బాధ ఉండదు నాకు. నాకు అన్ని కష్టాలు ఉన్నాయి. దేవుడు ఆశ అనుకున్నాను, నేను లడ్డు కొందామని నేనే వచ్చిన ఆడికి వచ్చి సవాల్ వేస్తుంటే నా కొడుకు వెళ్ళగొట్టిండు తెలుసా. నేను తెస్తాను అనుకున్నా, 2 లక్షలైనా వేద్దాం అనుకున్నా.
చూసిన మీ ఆనందం చూసినాడా? చూసిన.
నేను వచ్చిన 2 లక్షలైనా చూడకుండా లడ్డు ఇవ్వాలని వచ్చి అడుగులు పడ్డా నేను తెలుసా. నేను కొనుక్కుంటాను మళ్ళీసారి గణేషునికి ఇప్పిస్తా, అన్ని పూజలు చేసిన నేను చేస్తా కూడా. 11 రోజులు చేసిన, 2 రోజులు చేయలే ఆయనకు దేవునికి. నేను 11 రోజులు దాకా చేసిన అంతే.
మాది ఇంకోటి సార్, 11 రోజులు 14 రోజులు ఇప్పుడు 16 రోజులు తీస్తున్నాము.
మా వినాయకుడు ఈ అసోసియేషన్ ప్రకారంగా మొత్తం అందరికీ గణనాయకుడిని అందరికీ మేలు జరగాలి, భగవంతుడు అందరూ ఆశీర్వాదాలు చేయాలి. జై గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, లడ్డు, జై గణేష్ మహారాజ్ కి, జై మాతా, జై జై మాతా అమ్మోరు తల్లి.
16 రోజులకి ఎందుకు తీసారు? నవరాత్రులు అంటే మామూలుగా 11 రోజులే కదా, మీరు 16 రోజులకి తీసారు.
అయితే ఇంకో మాకు అనుకూలంగా, అందరు దేవుడేగా, నీకు దేవుడేనా, మాకు దేవుడే.
అట్లాగా అదే బ్యాండ్ దొరకకనా, మీకు వీలు పడకనా?
ఏ కాదు కాదు, దాని గురించి మేము ఏరియా 10 రోజులు
ఎవ్రీ ఇయర్ ఇట్నే తీస్తారా? ఎప్పుడైనా 16 రోజులు తీస్తారా? ఎప్పుడైనా?
ఫస్ట్. అవును, 10 రోజులు.
అందరికీ నమస్కారం. కొరంల గ్రామంలో మేము టీమ్ ఫైటర్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క గణనాథుని పెట్టబట్టి ఒక 4 సంవత్సరాలు జరుగుతుంది. ఈ యొక్క గణనాథుని సారిసారిగా పెంచుతూ వెళ్తున్నాము. అలాగే గణనాథుని నిమజ్జనం కూడా ఎంతో రంగరంగ వైభవంగా ఈ యొక్క గణనాథుని నిమజ్జనం చేస్తున్నాము. అలాగే మాకు ఈ యొక్క గణేశుని పండుగ వస్తే మా ఊరు గ్రామ పెద్దలందరూ ప్రతి ఒక్కరు మాకు సహకరించి ఈ యొక్క గణనాథుని పెట్టడం జరుగుతుంది. అలాగే మాకు పోలీస్ సిబ్బంది కూడా ఎంతో మంచిగా సహకరిస్తుంది. ఈసారి మేము ఈ యొక్క గణనాథుని మా మాంకాలమ్మ గుడి వద్ద పెట్టడం జరుగుతుంది. మాకు ఇక్కడ పెట్టడం వల్ల ఎంతో సంతోషంగా ఉంది. ఈ యొక్క గణనాథుని ఈరోజు ఘనంగా తీస్తామని మా యొక్క కోరిక.
ఎందుకు అక్కడికి ఇక్కడ ఎందుకు మార్చారు?
ఇక్కడ పెడితే ఏంటంటే మాకు ఎప్పటికీ పర్మనెంట్ ప్లేస్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఆ అమ్మవారి దీవెనలు కూడా ఉంటాయి మాకు. అలాగే మాకు ఎవరో చెప్పుకోవడానికి కూడా మాకు మాంకాలమ్మ గుడి దగ్గర అని ఉంటుందని మేము ఇక్కడ పెట్టాము.
ఇప్పుడు మీరు చూస్తే చాలా పెద్దగా భారీ విగ్రహం కనబడుతుంది. ఎన్ని ఫీట్ల గణేశుడు?
13 ఫీట్ల గణేశుడు.
ఇదే ఫస్ట్ టైం భారీ విగ్రహం.
మేము ప్రతిసారి 11 నుంచి 12 సారి సారి ఫీట్ ఫీట్ పెంచుకుంటూ పోతున్నాం. ఎప్పుడు కూడా తగ్గియలే. లడ్డు కూడా ప్రతిసారి ఒక కిలో కిలో పెంచుకుంటూనే వెళ్తున్నాం, కానీ ఏసారి కూడా లడ్డు తగ్గలేదు.
ఎన్ని కిలోల లడ్డు ఈసారి?
21 కిలో లడ్డు.
మన పోటీ ఉంటుందా?
పోటీ ఉంది. ప్రతిసారి మాకు లడ్డులో కూడా ఒక 2000 3000 పెంచడం జరుగుతుంది, కానీ ఎప్పుడు కానీ తగ్గలేదు ఇక్కడ లడ్డు. ఇక్కడ
విగ్రహం అయితే చాలా భారీగా కనబడుతుంది.
ఊర్లో మా ఈ యొక్క గణనాథుడు ఒక్కడే పెద్ద ఉంటాడు ఈ ఊరు మొత్తంలో, కొరంల గ్రామంలో.
ఓకే, మొత్తం యూత్ కలిసా ఇది?
టీమ్ ఫైటర్స్ యూత్ మెంబర్ అందరూ.